Hello hi friends, welcome to my channel SunithaVenkat creations. ఈరోజు వీడియోలో కేంద్ర ప్రభుత్వం నుంచి అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే రైతులకు వచ్చేసిందండి. సో ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి పిఎం కిసాన్ యోజన పంతొమ్మిదవ విడత మన యొక్క కేంద్ర ప్రభుత్వం రేపు రైతుల ఖాతాలోకి అయితే విడుదల చేయబోతున్నారు. సో మనకు ఈ యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి తొంభై నాలుగు కోట్ల మంది రైతుల ఖాతాలోకి అయితే నిధులు అయితే విడుదల చేయబోతున్నారండి. సో వీడియోలోకి వెళ్ళి రైతుల ఖాతాలోకి అయితే నిధులు అయితే విడుదల చేయబోతున్నారండి. సో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు ఏంటో, అలాగే ఈసారి పిఎం కిసాన్ యోజనకు సంబంధించిన భారీ పెంపు డబ్బులు అనేది మొత్తం మీద మన ఖాతాలోకి అయితే పడబోతున్నాయి. అలాగే ఈ యొక్క వీడియోని మీరు అర్హుల కాదా అనేది క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కేంద్ర ప్రభుత్వం దాదాపుగా రెండు నుంచి మూడు లక్షల మందికి పైగా ఈ యొక్క అనర్హులను అయితే గుర్తించి తొలగించడం అయితే జరిగింది. మీకు డబ్బులు వస్తాయా రావా క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేశా చేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు వీడియోను షేర్ చేయండి. వాళ్ళు కూడా వాళ్ళకు కూడా యూజువల్ అనిపిస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ నుండి స్టార్ట్ చేద్దాం. ఎస్, మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చి అమలు అమలు చేస్తున్నటువంటి అనేక పథకాలలో రైతులకు ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయల చొప్పున నేరుగా పెట్టుబడి సాయాన్ని అందించే పథకమే ఈ పిఎం కిసాన్ యోజన పథకం. ఈ పథకం కింద అర్హత కలిగినటువంటి వారిని ప్రతి రైతుకు కూడా మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఒక ఏడాదిలో ఆరు వేల రూపాయలు విడుదల చేస్తుంది. ఇందులో ఒక విడతలో రెండు వేల రూపాయలు, మరో విడతలో రెండు వేల రూపాయలు చొప్పున దాదాపుగా మూడు విడతల్లో భాగంగా కేంద్ర ప్రభుత్వం నేరుగా ఏడాదిలో రైతులకు పెట్టుబడి సాయం కింద ఆరు వేల రూపాయలను లబ్ధిని చేకూరుస్తుంది. ఇందులో మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఏదైతే సొంత భూమి కలిగి ఉండి అర్హత కలిగి ఉన్న ప్రతి రైతు ఉన్నారో వారికి మాత్రమే ఈ డబ్బులను ఇవ్వడం అయితే జరుగుతుంది. రాయితీ అనేది ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ఈ పథకానికి రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించింది. రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించినటువంటి ఈ స్కీమ్ ద్వారా ఇప్పటి వరకు మన యొక్క కేంద్ర ప్రభుత్వం పద్దెనిమిది విడతల డబ్బులను అయితే రైతుల ఖాతాలోకి అయితే జమ చేయడం జరిగింది. మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క పంతొమ్మిదవ విడతకు సంబంధించి ఆదేశాలు జారీ చేసింది. సో ఈ యొక్క రెండు వేల పద్నాలుగు సంవత్సరం ఈ రెండు విడతల డబ్బులు అయితే కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. పదిహేడవ విడత కేంద్ర ప్రభుత్వం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలోకి అయితే వార వారణాసి పర్యటనలో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ డబ్బులను అయితే విడుదల చేశారు. ఇక మన రాష్ట్ర మహారాష్ట్రలోని రీసెంట్గా దీపావళి కానుకగా కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ మహా కిసాన్ యోజన పంతొమ్మిదవ విడత డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక తాజాగా ఈ యొక్క న్యూ ఇయర్ సంక్రాంతి లోపు అయితే రైతుల ఖాతాలోకి పిఎం కిసాన్కు సంబంధించిన పంతొమ్మిదవ విడత విడుదల చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం భావిస్తూ ఉత్తర్వులను జారీ చేసింది. ఈ నేపథ్యంలోనే దాదాపుగా అర్హులందరూ కూడా ఫిల్టర్ చేశారు. సో ఫిల్టర్లో భాగంగా ఇందులో రెండు నుంచి మూడు లక్షల మందిలో అయితే అనర్ అనర్హులైతే కేంద్ర ప్రభుత్వం గురి గుర్తించి వారందరికీ కూడా ఈ యొక్క పిఎం కిసాన్ యోజనకు సంబంధించి పథకం నుంచి తొలగించడం అయితే జరిగింది. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ప్రధానమంత్రి కి కిసాన్ సన్మాన్ నిధి పథకంలో భాగంగా అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతుకు కూడా మనకు న్యూ ఇయర్ లేదా సంక్రాంతి లోపు ఒక్కొక్కరి ఖాతాలోకి అయితే నాలుగు వేల రూపాయలు చొప్పునైతే విడుదల చేయబోతున్నారండి. సో ఎందుకని చెప్పి ఈ నాలుగు వేల రూపాయలు తీసుకోబోయే ముందుగా మనకు ఈ పిఎం కిసాన్ యోజనకు సంబంధించి పెంపుకు సంబంధించి వచ్చిన అప్డేట్ చూసుకుంటే పిఎం కిసాన్ కిసాన్ యోజన డబ్బులు పెంచాలని చెప్పి ప్రభుత్వాలు, రైతు సంఘాల నేతలు, రాజకీయ నేతలు, సంఘ సంస్కర్తవేత్తలు కూడా మా వినతులు అయితే పంపిస్తున్నారన్నమాట. రైతులకు ఈ యొక్క పెట్టుబడి సాయాన్ని పెంచి లబ్ధిని కూర్చి చేకూర్చాలని చెప్పి, సో కొంత ఆర్థికంగా నిలబెట్టాలని చెప్పి రైతులను వారి యొక్క ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం రీసెంట్గా అయితే మనకు ఈ యొక్క రెండు వేల పద్నాలుగులో బడ్జెట్ను ప్రవేశపెట్టి రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా ఈ పద్దెనిమిది విడతల డబ్బులను అయితే సంవత్సరానికి సంబంధించి బడ్జెట్లో ప్రవేశపెట్టి ఇప్పుడు కూడా ఈ యొక్క బడ్జెట్లో స్పెషల్గా అయితే మనకు రైతులకు సంబంధించి కొంత అమౌంట్ను అయితే విడుదల చేశారన్నమాట. సో సేమ్ అదే విధంగా ఇప్పుడు మన యొక్క కేంద్ర ప్రభుత్వం రైతులకైతే పెట్టుబడి సాయాన్ని అయితే మనకు డబల్ రెట్టింపునైతే చేస్తున్నట్లయితే మనకు అప్డేట్ వస్తున్నాయి. అదేవిధంగా మనకు మన యొక్క కేంద్ర ప్రభుత్వం ప్రస్తుతం ఇస్తున్నటువంటి ఆరు వేల రూపాయలు మరో ఆరు వేల రూపాయలతో కలుపుకొని అంటే ఇక్కడ నుంచి ఒక విడతలో నాలుగు వేల రూపాయలు చొప్పున మొత్తం కూడా మూడు విడతలుగా కలిపి కూడా పన్నెండు వేల రూపాయలతో అయితే రైతులకు ఆర్థికంగా అయితే చేకూర్చాలని చెప్పి ఈ పన్నెండు వేల రూపాయలు మన యొక్క పెంచినటువంటి అమౌంట్లో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి ఇస్తున్నాడు. కాబట్టి సో దాదాపుగా ఎవరైతే ఈ యొక్క అర్హత కలిగి ఉన్న వారికి మా ఈ డబ్బులు అందజేస్తున్నారో అందులో కూడా మీకు అర్హత పొం సాధించాలి అంటే ఖచ్చితంగా మీకు కనుక కొన్ని రూల్స్ అయితే ప్రవేశపెట్టడం అయితే జరిగింది. అందులో భాగంగా మనకు క్లారిటీగా చూసుకున్నట్లయితే ఎవరైతే ఆధార్ కార్డు కలిగి ఉండే ఉండే రేషన్ కార్డు కలిగి ఉండి ఐదు ఎకరాల కంటే తక్కువ భూమి కలిగి ఉండి రైతులు ఉంటారో వారికి మాత్రమే, జెన్యున్గా వ్యవసాయం చేసుకుంటూ ఉంటారో అటువంటి వారికి మాత్రమే ఈ యొక్క ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది. అందులో భాగంగానే మీకు గనక ఇప్పటి వరకు ఈకే ఈకేవైసీ చేసుకోలేకపోతే మీ దగ్గరలో ఉన్న సిఎస్సి సెంటర్స్కి వెళ్ళి అక్కడైతే మీరు మీ యొక్క ఆధార్ కార్డు లింక్ అనేది అయితే మీ మొబైల్ నెంబర్కు తీసుకువెళ్ళండి. అలాగే ఈ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు తీసుకువెళ్ళండి. ఈ అక్కడ మీకు వాళ్ళు ఓటీపీ ద్వారా ఈ యొక్క పిఎం కిసాన్ సంబంధించి ఈ యొక్క ఆధార్ కార్డును లింకు చేసుకొని వేలిముద్ర అయితే వేస్తారు. సో ఇది మీకు ఈ కేవైసీ అన్నమాట. సో ఈ యొక్క కేవైసీ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం వర్తిస్తుంది.